పాన్ ఇండియా మూవీలు బాలీవుడ్ బ్యాచ్ తీస్తే హిట్ అవ్వచ్చు, హిట్ కాకపోవచ్చు. కానీ సౌత్ నుంచి వచ్చే ప్రతి pan India project box office ని షేక్ చేస్తుందని తేలింది. మేజర్, విక్రమ్ సినిమాలు హిట్ అనడంతో మళ్ళీ అదే మాట నిజమైంది. అరడజన్ సదరన్ పాన్ ఇండియా మూవీలో 5 బ్లాక్ బస్టర్స్ అయితే ఒకటే డిజాస్టర్. అంటే సౌత్ సాహసాలకు 90% సక్సెస్ రేటున్నట్టేనా? Take look.
Pan India movies south నుంచి వస్తే వసూళ్ల వేటి అని మరోసారి ప్రూవ్ అయింది. విచిత్రంగా మేజర్, విక్రమ్ రెండు సినిమాలు ప్రజెంట్ దేశవ్యాప్తంగా వసూళ్ల వరద తీసుకొస్తున్నాయి. నిజానికి ఈ జోరుని మొదలుపెట్టింది మాత్రం ఐకాన్ స్టార్ అల్లు అర్జునే. లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో వచ్చింది పుష్ప మూవీ. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేశారు, కానీ కష్టం అన్నారు. కానీ ఏమైంది? దేశవ్యాప్తంగా సినీ సునామీకి కారణమైంది పుష్ప. తర్వాత రాజమౌళి ప్రయోగం ట్రిపుల్ ఆర్ వచ్చింది. అది కూడా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. అక్కడి నుంచి సౌత్ పాన్ ఇండియా సునామీ షురూ అయింది. బాలీవుడ్ లో వరుసగా అక్కడి సినిమాలు ఫ్లాప్ అవుతున్న వేళ సౌత్ నుంచి వచ్చిన ప్రతి పాన్ ఇండియా మూవీ హిట్ అవుతూ వచ్చింది. పుష్ప, ట్రిపుల్ ఆర్ తర్వాత వచ్చిన కేజీఎఫ్ 2 కూడా 1200 కోట్ల పైనే వసూళ్లతో మతిపోగొట్టింది. సౌత్ నుంచి వచ్చిన పాన్ ఇండియా మూవీ దుమ్ము దులిపింది. కానీ ఒక్క రాధేశ్యామ్ మాత్రం ఫ్లాప్ అయింది. డిజాస్టర్ అని తేలింది. ఈ ఒక్క సినిమా విషయంలోనే లెక్క తప్పింది. అయినా వసూళ్ల పరంగా పెట్టిన పెట్టుబడి అంతా వచ్చేసింది. మేజర్ పక్కా తెలుగు మూవీ, కానీ హిందీలో కూడా తీశారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తోంది. పాన్ ఇండియా మూవీస్ అంటే సౌత్ వాళ్లే తీయాలి అనేంతగా మరోసారి బాక్స్ ఆఫీస్ ఊగిపోతోంది. కమల్ హాసన్ మూవీ విక్రమ్ కూడా విచిత్రంగా మేజర్ రిలీజ్ అయినప్పుడే వచ్చింది. అయినా ఒక్క సినిమా మరో మూవీకి పోటీ కాలేదు. వసూళ్ల వరద తగ్గట్లేదు. సౌత్ నుంచి పాన్ ఇండియా మూవీస్ వరుసబెట్టి బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తున్నాయి. ఇలాంటి టైంలో వచ్చిన పృథ్వీరాజ్ చౌహాన్ మూవీ మాత్రం సోసోగా సందడి చేస్తోంది. 300 కోట్ల ఈ భారీ ప్రయోగం బాక్స్ ఆఫీస్ లో చతికిలబడుతోంది.